ఘన విజయం తాను ఊహించిందే అని వర్మ అన్నారు. చంద్రబాబు ఆలోచన, పవన్ కళ్యాణ్ చరిష్మా ఇంతటి ఘన విజయం సాధించి పెట్టిందని పేర్కొన్నారు. పవన్ పిఠాపురంలో ఎలాంటి బాధ్యతలు తనకు అప్పగించినా తాను సిద్ధమని అన్నారు. ముద్రగడ తన పేరు ఇష్టమొచ్చిన విధంగా మార్చుకోవచ్చని అంటున్న పిఠాపురం వర్మతో మా ప్రతినిధి రవికృష్ణ ఫేస్ టు ఫేస్.
మనతో పాటు ఉన్నారు. సార్, ఈ ఇంత అద్భుతమైన విజయం వచ్చిందని మీరు ఊహించారా?
ముందే నేను పవన్ కళ్యాణ్ గారికి మినిమం 50,000 వస్తుందని చెప్పాం, లెటర్ రూపాయని ఇచ్చాను. తర్వాత మీ ఛానల్స్ అన్నింటిలో కూడా 60 నుంచి 70 వరకు వస్తుందని కూడా నేను పబ్లిక్గా చెప్పాను. 70,000కు కూడా సవాల్ విసిరాను, ఎవరో మూర్తి అని చెప్పి ఏదో సర్వే ఉంటే 100% వచ్చింది.
అంటే వ్యవస్థలన్నింటినీ కూడా మెయింటైన్ చేశారు. అటువంటి సందర్భంలో మీకు కానీ అక్కడ ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు టీడీపీకి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఏదో ఏర్పడ్డాయి, వాటిని ఎలా ఫేస్ చేశారు?
అందరూ కలిసికట్టుగా పనిచేసే ఇక్కడ షిఫ్ట్ అయింది. తెలుగుదేశం పార్టీ ఓటుకు 100% పిఠాపురానికి షిఫ్ట్ అయింది. అలాగే మిగిలిన చోట కూడా తెలుగుదేశం పోటీ చేసిన దగ్గర జనసేన షిఫ్ట్ అయింది. ఈ విజయానికి కారణం ఇద్దరు అధ్యక్షుల యొక్క ఆదేశాలు కార్యకర్తలు శిరసావహించడమే.
ఇక్కడ చూసుకున్నట్లయితే ముద్రగడ పద్మనాభం ఎవరైతే ఉన్నారో ఆయన నేను ఇక్కడ కనుక ఆయన గెలిస్తే పేరు కూడా మార్చుకుంటానని చెప్పారు, ఆయన రెడ్డి అవుతానని చెప్పారు. దాన్ని ఏ విధంగా ఆ సమయంలో మీరు చూశారు?
ఏమండి, పేర్లు మార్చుకోవడం అన్నది ఎవడిష్టం ఆడిది. ఇవాళ నా పేరు వర్మ పేరు బాగోలేదనుకోండి, చంద్రబాబు గారి పేరు ఇంకో పేరు పెట్టుకుంటాం. అలాగా పేర్లు మార్చుకోవడం వాళ్ళ ఇష్టం, వ్యక్తిగత అభిప్రాయం, వాళ్ళు ఇచ్చుకున్న కమిట్మెంట్లు అవి ప్రజలు చూస్తారు కదా, దాని తగ్గట్టు వాళ్ళు ప్రవర్తిస్తారు.
ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు వర్మ గారి దగ్గరికి వెళ్ళటమేనా?
అలాగనే లేదు, ఎమ్మెల్యే గారుగా ఆయన ఉంటారు, ఆయన అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. అందులో నన్ను ఎప్పుడైనా పిలిచినప్పుడు భాగస్వామ్యం అవునప్పుడు నేను భాగస్వామ్యం అవుతాను, నాకు ఏమైనా పని చెప్తే పని చేస్తాను.
అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు మీ మీద కూడా చాలా నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకం నేపథ్యంలోనే ఇంత మెజార్టీ వచ్చిందని భావిస్తున్న పరిస్థితి. ఇప్పుడు వాళ్ళకి మీరు ఏ విధంగా కూడా ఆన్సర్ చేయగలుగుతారు?
100% వర్క్ చేస్తాం. మేము చేసి వర్క్ మేము చెప్పేది కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా అర్థం చేసుకుంటారు కదా.
అంటే ఇక్కడ ఏదైతే దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గెలిపించినటువంటిది ఏదైతే ఉందో ఆ గెలిపించిన దాంట్లో మాత్రం తాను కీలక భాగస్వామిని అయితే ఉండొచ్చు, కానీ చరిష్మా మాత్రం ఇక్కడ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ది, అదేవిధంగా కూడా చంద్రబాబు గారి ఆదేశాలకు అనుగుణంగానే ఇక్కడ విజయం సాధించమని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆ పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి దానికి సంబంధించి ఎటువంటి ఆదేశాలు ఇచ్చినా దాన్ని శిరసావహిస్తానని తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో రవికృష్ణ, prime9 news, Amaravati నుంచి.